నేను ఇక వెళ్తాను. ఎవరైనా నన్ను నీతో మాట్లాడడం చూస్తే అప్పుడు నా ప్రాణాలకే ప్రమాదం.
అని చెప్పి విశాల్ కంగారుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కనీసం ఏలియన్స్ గురించి ఇంకా బ్లాక్ క్రిస్టల్ గురించి కొంత ఇన్ఫర్మేషన్ దొరికింది అని ధ్రువ ఎంతగానో సంతోషించాడు.
అయితే నేను ముందుగా జనరల్ ఏలియన్స్ని వేటాడాలి.
అని అనుకుని ధ్రువ అడవి లోపలికి వెళ్ళాడు. అప్పుడే అతను చెట్ల దగ్గర కొంత కదలికను గుర్తించాడు. దాంతో ధ్రువ అది ఖచ్చితంగా ఏదో జనరల్ ఏలియన్ అయి ఉంటుందని అనుకున్నాడు. అంతలోనే అక్కడి నుండి ఒక బంగారు రంగు తాబేలు బయటకు వచ్చింది.
ఇదేదో సాధారణ ఏలియన్ అనుకున్నాను, కానీ ఇది చాలా ప్రమాదకరమైంది. దీన్ని చంపడం మాట దేవుడెరుగు. దీన్ని ఎదుర్కోవడం కూడా చాలా కష్టం.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి Pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.